భారతదేశం వ్యవసాయం ప్రధానంగా ఉన్నటువంటి దేశం. వ్యవసాయదారులందరికీ కూడా ఆయన వ్యావసాయిక గణపతిగా కనిపిస్తూ ఉంటాడు. అంటే వ్యవసాయ గణపతి అంటే ఏమిటి? ఆయన బొజ్జ ఇందాక జ్ఞానమని ఎలా చెప్పుకున్నామో వ్యవసాయదారులందరూ కూడా ధాన్య భాండాగారము అని చెప్పుకుంటారు. ఆయన దంతము, ఒక దంతాన్ని విరిచివేశాడు కదా, అది పంటను కోత కోసేటువంటి కొడవలిగా భావించుకుంటూ ఉంటారు. చెవులు చేటల వంటి చెవులు అని చెప్తారు. ఆ చెవులతో, ఆ చేటల వంటి చెవులతో ధాన్యమును పోత పోసేటువంటి చేటలుగా భావించుకుంటూ ఉంటారు. నాగ ఆభరణుడు ఆయన, ఎలుక వాహనుడు ఆయన, మూషిక వాహనుడు. పంటలనన్నింటినీ కూడా ఎలుకలు నాశనం చేస్తుంటే గణపతిని దాన్ని అదుపులో పెట్టుకుని రైతులకు అభయముద్రను ఇస్తున్నాడు. నాగములు ఏం చేస్తూ ఉంటాయి? ఎలుకలను భక్షిస్తూ ఉంటాయి, పంటలను రక్షిస్తూ ఉంటాయి. కాబట్టి రైతులు ముందుగా సస్యాధి దేవత ఎవరు అంటే గణపతి అని గణపతిని పూజిస్తూ ఉంటారు. అందువల్లనే మీరు చూడండి, ధాన్యమును రాసులుగా పోసినప్పుడు ఆ ధాన్యము ఏమైనా కదిలిందా, ఎవరన్నా దొంగిలించారా అని తెలుసుకోవటం కోసం మట్టితో ఆ మట్టి మీద ముద్రలు వేస్తూ ఉంటారు. గణపతి ముద్రలు వేస్తూ ఆ ధాన్య రాసులను రక్షించమని రైతులు కోరుకుంటూ ఉంటారు. అలా వ్యవసాయ అధిపతిగా, వ్యావసాయిక అధిపతిగా గణపతి రూపం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక పెద్దవాళ్ళు సహనమునకు ఓర్పునకు ప్రతీక అయినటువంటి గణపతి అనేక విషయాలు వింటూ లోక కళ్యాణం కోసం ఎలాంటి మంచి పనులు చేశారో వయస్సులో ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా లోక కళ్యాణం కోసం అనేక మంచి మంచి కథలన్నింటినీ కూడా చెప్తూ మంచిగా నడుచుకునేటువంటి విధంగా సమాజానికి అందరికీ కూడా సందేశాన్ని ఇచ్చేటువంటి ఒక తత్వాన్ని అలవరుచుకోవాలి. ప్రశాంతతకు, ఓపికకు.